Navata టీవీకి స్వాగతం. నేను మీ పావని. మనకి మందిరం అంటే సడన్ గా ఏం గుర్తుకొస్తుంది? రామ మందిరం, కృష్ణ మందిరం, సాయిబాబా మందిరం, ఇవే మనం ఎక్కువగా చెప్తుంటాము, చూస్తుంటాం కూడా. మరి మన శ్రీరాముల వారి ధర్మపత్ని అయినటువంటి శ్రీ సీతా మహాలక్ష్మి కూడా మందిరం ఉంది. అది మీకు తెలుసా? అదే జానకి మందిరం. అసలు ఈ మందిరం ఎక్కడ ఉంది, ఈ మందిరం ప్రత్యేకత ఏంటి అనే విశేషాలు ఒకసారి తెలుసుకుందాం. నేపాల్లోని జనక్పూర్ ప్రాంతంలో ఉంది. ఇది సీతాదేవి జన్మస్థలంగా భావించే అత్యంత పవిత్రమైన ఆలయం. అయితే జానకి మందిరాన్ని యొక్క చరిత్ర, దాని నిర్మాణం ఒకసారి తెలుసుకుందాం. ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల పదిలో మహారాణి వృషభాను కుమారి, అంటే టికంగఢ్ రాజ్యానికి చెందిన రాజకుమారి ఈమె ఈమెనే ఈ జానకి మందిరాన్ని నిర్మించారు. ఆలయ నిర్మాణానికి అప్పట్లోనే తొమ్మిది లక్షల రూపాయలు ఖర్చు అయ్యాయి. అందుకే దీనిని నౌలఖ మందిరం అని కూడా పిలుస్తారు. ఆలయం పూర్తిగా తెల్ల పాలరాయితో నిర్మించబడింది. నిర్మాణ శైలి కూడా మొఘల్, రాజపుత్ర అలాగే హిందూ శిల్పకళ మేళవింపుగా ఈ మందిరం ఉంటుంది. అయితే ఈ ఆలయ విస్తీర్ణం, నిర్మాణ శైలి గురించి మనం చెప్పుకున్నట్లయితే ఆలయం మొత్తం నాలుగు వేల ఎనిమిది వందల అరవై చదరపు అడుగుల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఇక్కడ అందమైన గోపురాలు, కిటికీలు, శిల్పాలు దీనికి ప్రత్యేక ఆకర్షణ. రాత్రి వేళల్లో దీపాల కాంతిలో ఇది ఒక మహల్ లాగా మెరిసిపోతుంటుంది. పురాణాల ప్రాముఖ్యత ప్రకారం చూసుకున్నట్లయితే రామాయణం ప్రకారం ఈ ప్రాంతం సీతమ్మ వారు పెరిగిన ప్రదేశం. మరి ఇదే ప్రదేశంలో సీతా స్వయంవరం జరిగిందని విశ్వాసం. కాబట్టి ఇది సీతమ్మ భక్తులకు అత్యంత పవిత్ర క్షేత్రం. ఇక్కడ ముఖ్య ఉత్సవాలు చూసుకున్నట్లయితే శ్రీరామనవమి, అలాగే శ్రీరాముడి జన్మదినం సందర్భంగా భక్తుల రద్దీ కూడా ఇక్కడ ఎక్కువగా ఉంటుంది. అలాగే వివాహ పంచమి అంటే సీతారాముల కళ్యాణం జ్ఞాపకార్థం జరిగే ఈ ఉత్సవం చాలా గొప్పగా నిర్వహిస్తారు. మరి ఈ సందర్భంలో సీతమ్మ రాముల వివాహంను ఆలయంలో నాటక రూపంలో ఇక్కడ ప్రదర్శిస్తారు. ఇక్కడ ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను చూసుకున్నట్లయితే భారతదేశం, నేపాల్ తో పాటు ప్రపంచ నలుమూలల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వస్తారు. సీతమ్మను జానకి అని పిలుస్తారు కాబట్టి ఈ ఆలయానికి జానకి మందిరం అనే పేరు వచ్చింది. ఇది కేవలం ఆలయం మాత్రమే కాదు, రామ సీతల దైవిక ప్రేమ, ధర్మం, భక్తి ప్రతీకగా నిలుస్తుంది. మరి ఈ విధంగా జానకి మందిరం ఒక పవిత్ర తీర్థం మాత్రమే కాకుండా హిందూ సంప్రదాయాల కళాశైలి సంపదల కలయికగా నిలుస్తుంది. చూశారు కదా, మరి ఈ రోజు navata tv ప్రత్యేక కథనంలో Janaki Mandir గురించి. మరొక ప్రత్యేక కథనంలో మళ్ళీ కలుద్దాం.